ప్రవచనాలను నెరవేర్చిన యేసు. యేసుక్రీస్తు వారు ప్రవక్త కంటే గొప్పవాడు. ఆయన కూడా తండ్రి ప్రవచనాలను నెరవేర్చడానికి ఈ భూలోకానికి వచ్చారు. యేసయ్య తన ప్రాణాన్ని మన పాపాల కోసం అర్పించి మూడో దినాన్న ప్రవచనాల ప్రకారం తిరిగి లేచారు. ఇది ప్రవచనాలలో దేవుడు దాచిన అద్భుతమైన శక్తి. తన సేవకులైన ప్రవక్తలకు దేవుడు సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమీ చెయ్యరు. అలాంటి ప్రవక్తలలో ఒక సేవకుడు ఆమోసు. ఆమోసు అమజ్యాతో ఇలా చెప్తున్నారు, నేను ప్రవక్తనైనను కాను, ప్రవక్త యొక్క శిష్యుడినైనను కాను గాని పశువుల కాపరినై మేడి పండ్లు ఏరుకొని వాడను. నా మందలను నేను కాచుకొనుచుండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులకు ఇశ్రాయేలు వారికి ప్రవచనము చెప్పుమని నాతో సెలవిచ్చెను. పూర్వము తన ప్రవక్తలకు దేవుడు ప్రవచనాలను అనుగ్రహించారు. కాబట్టి ఒక ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చను బట్టి కలుగులేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి.